అధ్యక్ష అధ్యక్ష విజయవాడలో విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ఎస్ రాజధాని విధులను మూడు ప్రాంతాలకు విస్తరించడానికి నిర్ణయించడం అయినది ఈ నిర్ణయానికి అనుగుణంగా విశాఖపట్నం ప్రాంతంలో కార్యనిర్వాహక వ్యవస్థ కార్యాలయాలను

విచ్ వుడ్ బిర్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ యాస్ వెల్ ఇన్ ద డేస్ టు కమ్ ఐ మై సెల్ఫ్ వుడ్ బీ షార్ట్లీ మూవింగ్ ఓవర్ టు విశాఖపట్నం ఇన్ ద డేస్ టు కమ్ యాస్ వెల్ పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా ఈ సెప్టెంబర్ నుంచి నీ బిడ్డ కాపురం కూడా విశాఖపట్నంలోనే పెడతాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చిత్తచుద్ధతో రాజధాని నిర్మాణం చేసే స్థోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు న్యాయపరమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈ రోజుకి సో అవన్నీ అధిగమించిందాకా కంబైన్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన